పుట్టినరోజు సందర్భంగా ఫ్యామిలీతో పాటు ఆశ్రమానికి వచ్చాము. కొంచెం old clothes donation and also cash donation ఇచ్చాము. కానీ ఈ సర్వీస్ ఇక్కడ జరుగుతున్నందుకే మేము కాంట్రిబ్యూషన్ చాలా తక్కువైనా, but really appreciating the service that is being done here. We are really grateful and thank you for this opportunity. We are just contributing small for this big task. అంతగానే నేను చెప్తామండి, we are thankful for this.
చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఆశ్రమానికి వాళ్ళ మా అల్లుడు శంకరాచార్య పుట్టినరోజు సందర్భంగా రావడం జరిగింది. అడుగు పెడుతూనే చాలా హాయిగా అనిపించింది. ఎంతో క్రమశిక్షణతో ఇంతమంది, ఆ పెట్టిన టైటిల్ కూడా బాగుంది, జగన్మాత పార్వతీదేవి శివుడి సన్నిధిలో ఇంతమందిని జాగ్రత్తగా చూస్తున్నారు. ఆ, నిజంగా మానవ సేవే మాధవ సేవ అన్నది ఇక్కడ చూడగానే మనసుకి బాగా అనిపించిందండి. ఇది అందరికీ చేరి మరింత బాగా వృద్ధిలోకి వచ్చి అనాథలు అనే వాళ్ళందరూ భగవంతుని సన్నిధిలో ఇంత ఆనాథులి సన్నిధిలో ఉన్నట్టుగా భావిస్తూ ఆ, నిర్వహిస్తున్నటువంటి వారికి, సిబ్బందికి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.